గ్రామ పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చినటువంటి ఈ గ్రామంలో ఉన్న కుటుంబాల బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం, నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ గ్రామంలో జరుపుకుంటున్నటువంటి పెద్దమ్మ విగ్రహ ప్రతిష్ఠ శుభ సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం మరి చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో కూడా వచ్చినటువంటి గెస్టులందరూ, ఈ గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఈ ప్రోగ్రాంను బాగా ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు తెలిసి ఇటువంటి ప్రోగ్రాము నేను చిన్నప్పటి నుంచి, ఇది అంటే కరెక్ట్గా గుర్తులేదు కానీ నెంబరు ఒక ఏడో ప్రోగ్రాం కానీ ఎనిమిదో ప్రోగ్రాం కానీ ఉంటుంది. ఎందుకంటే హరిభజన అంటే కునుకుంట్లకు ఒక గుర్తింపు ఉంది. డబ్బాల రాముడు అంటే హరిభజన, హరిభజన అంటే డబ్బాల రాముడు. అంటే ఇప్పుడు ఎవరైతే గురువు ఉన్నాడో వీడు హరి, వీళ్ళ నాయన పేరు డబ్బాల రాముడు, వీడు మళ్ళా రెండో తరం. వీలైతే నీ కొడుకు కూడా నేర్పిరా. సో ఏదేమైనప్పటికీ కూడా అందరూ బాగా సంతోషంగా ఎంజాయ్ చేయాలా. రేపు అందరూ కూడా ఈ పూజ పునస్కారంలో కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి.